Nandyal news 9 కి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు మీకోసం. నంద్యాలలో విషం నింపుతున్న విత్తనం, కాలువల్లోకి వ్యర్థ జలాలు, జలవనరుల విషతుల్యం. శ్రీశైల దేవస్థానం పరిధిలో Kurnool regional vigilance and enforcement అధికారిని చౌడేశ్వరి తనిఖీలు. అహోబిల క్షేత్రంలో నరసింహస్వామికి అభిషేకాలు, పూజలు అంగరంగ వైభవంగా. జనవరి 1వ తేదీన అందుబాటులో ఉంటా. పూల బొకేలు, దండలు, స్వీట్స్, కేక్స్ తీసుకురావద్దు. శ్రీ కోదండ రామాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి లక్ష బిల్వార్చన అభిషేకాలు. సిపిఐ 100వ సంవత్సర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన నంద్యాల సిపిఎం నాయకులు. నంద్యాల శ్రీ లక్ష్మీ మద్దిలేటి స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా సుదర్శన హోమము. బనగానపల్లి పట్టణంలో ఘనంగా సిపిఐ 100వ సంవత్సర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. అయ్యలూరుమిట్ట, నూనెపల్లి, రైతు నగరం, చాబోలు గ్రామాల్లో విత్తన శుద్ధి కర్మాగారాలు నెలకొల్పారు. 11 వరకు పత్తి, 16 వరకు వరి విత్తన శుద్ధి కేంద్రాలు ఉన్నాయి. శుద్ధి ప్రక్రియ ఏటా అక్టోబర్లో ప్రారంభించి జనవరిలో ముగిస్తారు. తర్వాత ప్యాకింగ్ చేసి ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేస్తుంటారు. విత్తనాలు శుద్ధి చేయడానికి సల్ఫ్యూరిక్ యాసిడ్ వినియోగిస్తారు. అనంతరం సున్నంతో శుద్ధి చేసిన తర్వాత నీటితో శుభ్రం చేస్తారు. ఈ క్రమంలో వెలువడే వ్యర్థ జలాలను కర్మాగారాల సమీపంలో ఉండే పంటల కాల్వలోకి వదులుతున్నారు. జిల్లా కేంద్రం నంద్యాల పట్టణ శివారులోని విత్తన శుద్ధి కర్మాగారాల విషయం చిమ్ముతున్నారు. రసాయనాలతో కూడిన వ్యర్థ జలాలను పంట కాలువలోకి వదులుతున్నారు. ఆ వ్యర్థాలు గాఢత ఎక్కువగా ఉండటంతో పచ్చని పంటలు మాడిపోతున్నాయి. నేల స్వభావం దెబ్బతిని పంటలు దిగుబడులు తగ్గిపోతున్నాయి. నేల కఠినంగా మారి నెర్రెలెచ్చి భూసారం దెబ్బతింటుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయ్యలూరు మెట్ట సమీపంలో రోడ్డు పక్కనే పెద్ద గుంత త్రవ్వి వ్యర్థ జలాలు నిల్వ చేస్తున్నారు. ఈ మార్గంలో ప్రయాణించేవారు దుర్వాసనతో ఇబ్బందులు పడుతున్నారు. విత్తనాలు శుద్ధి చేసే క్రమంలో పెద్ద ఎత్తున వ్యర్థాలు విడుదలవుతాయి. వీటిని ఎట్టి పరిస్థితుల్లో కేంద్రం దాటి బయటికి వదలకూడదు. కేంద్రంలోనే పునర్వినియోగానికి ఉపయోగపడేలా శుద్ధి చేయాలి. వాటిని ఆయా ప్రాంగణాల్లో పెంచే మొక్కలు, ఉద్యానవనాలకు వినియోగించాలి. ఒక్క కర్మాగారంలో కూడా ఇది అమలు కావడం లేదు. కొన్ని కేంద్రాల్లో రీసైక్లింగ్ యూనిట్లు లేకపోవడం శోచనీయము.
శ్రీశైల దేవస్థానం పరిధిలో Kurnool regional vigilance and enforcement అధికారిని చౌడేశ్వరి ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. 50 కోట్లతో చేపట్టిన గణేష్ సదన్ నిర్మాణం, 5 కోట్లతో శ్రీశైల క్షేత్ర సరిహద్దుల బౌండరీలు ఏర్పాటు, 2 కోట్లతో నక్షత్రవనం ఇంజనీరింగ్ పనులు చేశారు. ఈ పనుల స్థితిగతులను విజిలెన్స్ అధికారులు పరిశీలించారు. గత ప్రభుత్వ హయాంలో ఈ పనులన్నింటినీ చేపట్టగా భారీ ఎత్తున అక్రమాలు జరిగినట్లు విజిలెన్స్ అధికారులకు పలు ఫిర్యాదులు వెళ్లడంతో ఇంజనీరింగ్ పనులు అంచనాలకు మించి బిల్లులు చెల్లించారని విమర్శలు వ్యక్తమయ్యాయి. అయితే దీనికి సంబంధించి 2 నెలల కిందట సంబంధిత ఇంజనీరింగ్ వర్క్లో ఫైళ్లను తమ ముందు ఉంచాలని విజిలెన్స్ అధికారులు దేవస్థానం అధికారులకు లేఖలు కూడా రాశారు. అయితే అందులో కొన్ని ఫైళ్లను మాత్రమే దేవస్థానం అధికారులు విజిలెన్స్ అధికారులకు అప్పగించారు. దీంతో పూర్తి స్థాయిలో ఫైళ్లను సేకరించి విజిలెన్స్ అధికారులు విచారణ చేపట్టనున్నట్లు సమాచారం. ప్రస్తుతం కొన్ని ఫైల్స్ చూడగా మళ్లీ మరోసారి తనిఖీలకు శ్రీశైలం రానున్నట్లు సమాచారం తెలుస్తుంది.
టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ జనవరి 1వ తేదీన అందుబాటులో ఉంటానని, 2025 సంవత్సరం అంత మంచి జరగాలని కోరారు. అయితే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 1వ తేదీన జనవరి 2025వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ ను టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ని, టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ ని మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేవారు బొకేలు, పూలదండలు, స్వీట్స్, కేక్స్, శాలువలు తీసుకుని రావద్దు. దాని బదులు నోట్ పుస్తకాలు, పెన్నులు, pencil, school bags, exam pads, విద్యార్థులకు ఉపయోగపడే వస్తువులు తీసుకుని రావాలని తెలిపారు.
టాయిలెట్ తీసుకోండి, దాన్ని అభివృద్ధి చేయండి. గర్ల్స్ స్కూల్లో కానీ గర్ల్స్ కాలేజీలో కానీ చేస్తే మంచి పని చేస్తుంది. ఈ దండ తీసుకొచ్చి లాభం దండ ఎంత కొన్ని వేల రూపాయలు అవుతుంది. దానివల్ల ఉపయోగం ఉంది, వేయడం పారేయడం. కాబట్టి దయచేసి దండలు వద్దు, దండలు తీసుకురాకండి. తీసుకొచ్చే వాళ్ళు పెన్ను పుస్తకాలు తీసుకొస్తే పేద ప్రజలకు మీ పేరు చెప్పి పంచుదాం. Thank you.
అహోబిలంలో వెలిసిన నవనరసింహ క్షేత్రాల్లో ఒకటైన వరహ నరసింహని జయంతి పురస్కరించుకుని ఆయన సన్నిధిలో సోమవారం సుదర్శన హోమం నిర్వహించారు. ముందుగా వరహ నరసింహస్వామిని ఏకోజాముని అలంకరించి పూజలు నిర్వహించారు. అనంతరం అభిషేకం చేపట్టి సుదర్శన హోమాన్ని వేద మంత్రోచ్చరణాల మధ్య నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదానం చేశారు.
Nandyal Sanjeev నగర్లో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి లక్ష బిల్వార్చన అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఈ ధనుర్మాసం మహా ప్రీతికరం. అలాగే ముఖ్య విశేష రోజులలో ఒకటైన ఈ రోజు స్వామివారికి అత్యంత ప్రీతికరమైన తులసితో లక్ష తులసి అర్చక తదుపరి గోదాదేవి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన కుడారై నివేద అంటే అమ్మవారికి ప్రీతికరమైన బెల్లం పాయసం నివేదన అర్చన అర్చక స్వాములు శ్రీవారి దివ్య రూపం వచ్చే విధంగా అమర్చిన విధానం భక్తులను భక్తి పరవంశంతో పొంగిపోయారు. అశేష భక్తజనంతో గోవిందనామాలతో ఆనంద నిలయం మారుమోగిపోయింది. దివ్య మంగళ హారతులతో కార్యక్రమం ముగిసింది. పిదప పాలకవర్గం వారు వచ్చిన భక్తులకు నివేదించిన పాయసం అందరికీ అందజేశారు.
పుట్టిన ఊరు వెళ్ళిపోను. చేరి సేవింతురారమ్మా.
స్వామి, డబ్బులు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శ్రీ భగవత్ సేవా సమాజ్ పాలకవర్గం వారి ధనుర్మాస మహోత్సవ శుభాకాంక్షలు. మీకు అందరికీ తెలిసిన విషయమే, కలియుగ ప్రత్యక్ష దైవం భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమైన సంజీవనగర్ రామాలయ ప్రాంగణంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు విశేష రీతిలో అనేక భక్తుల మధ్య లక్ష తులసి దళార్చన మరియు కూడారై నివేదన భక్తుల జనసందోహంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ యొక్క ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు జరిగిన ఉత్సవంలో పాల్గొన్న భక్తాగ్రేసరులకు లోక కళ్యాణార్థం చేస్తున్న మేము చేస్తున్న అనేక కార్యక్రమాలు కూడా ఆ యొక్క భక్తులందరూ వచ్చి స్వామి యొక్క అనుగ్రహం పొందాలని చెప్పని కోరుకుంటా ఉన్నాం.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకి భగవత్ సేవా సమాజ్ వారి ధనుర్మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి తెలిసినదే, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దివ్య ఆలయంలో ఈ నెల 16 నుంచి ధనుర్మాస మహోత్సవములు ప్రారంభమైనవి. అందులో భాగంగా ఈ రోజు అంటే 26/12/2024 గురువారం రోజు స్వామివారికి అత్యంత ప్రీతికరమైన లక్ష తులసి అర్చన మరియు కూడారై నివేదన కార్యక్రమం అత్యంత వైభవంగా అనేక మంది భక్తుల మధ్యన చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తునికి ఆ దేవదేవుని ఆశీస్సులు కలగాలని, అదేవిధంగా రేపు 28వ తేదీ సాయంత్రం 6 గంటలకు జరగబోయే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఊంజల సేవ మరియు దీపాలంకరణ సేవలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. సదా మీ సేవలో భగవత్ సేవ సమాజ్.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 100వ సంవత్సర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నంద్యాల పట్టణంలోని సిపిఐ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె రామాంజనేయులు సిపిఐ జెండాను ఆవిష్కరించడం జరిగింది. జెండా ఆవిష్కరణ అనంతరం సిపిఐ నంద్యాల జిల్లా పార్టీ కార్యాలయం నందు కేక్ కట్ చేసి సిపిఐ 100వ సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నంద్యాల పట్టణ కార్యదర్శి ప్రసాద్ అధ్యక్షతన జరిగింది. సమావేశంలో సిపిఐ సీనియర్ నాయకులు పార్టీ కోసం, పార్టీ కార్యాలయం కోసం ఎంతో కృషి చేసినటువంటి సలాం ఖాన్ని సన్మానించడం జరిగిందని సిపిఐ నంద్యాల జిల్లా కార్యదర్శి రంగానాయుడు తెలిపారు.
స్టార్ట్ చేయాలా? భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఈ దేశంలో ఆవిర్భవించి 100 సంవత్సరాలు మరి అడిగినటువంటి సందర్భంగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా భారత కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున అన్ని ప్రాంతాల్లో పతాకావిష్కరణలు చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క వేడుకల్ని ఒక సంవత్సరం పాటు వేడుకల్ని నిర్వహించి మరి ఇదే రానున్నటువంటి కాలంలో ఈ దేశంలో ప్రజానీకం ఎదుర్కొన్నటువంటి సమస్యల పైన మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ మరిన్ని పోరాటాలకు పునరంకితం కావడానికి.
నంద్యాల తెలుగుపేటలో వెలిసిన శ్రీ లక్ష్మీ మద్దిలేటి స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా సుదర్శన హోమము ఘనంగా నిర్వహించారు. లక్ష్మీ నరసింహస్వామికి తెల్లవారుజామున అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించారు. అనంతరం సుదర్శన హోమంలో దంపతులు, భక్తులు పాల్గొన్నారు. అనంతరం వేద మంత్రాలతో పూర్ణ హారతి నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
జయ శివనారాయణ. లక్ష్మీదేవి శ్రీ లక్ష్మీ కటాక్షం పొందాలి. అనుకుంటూ ఉందా లేదా? ఉందా ఉంటుంది. లక్ష్మీ స్వాహా.
ఓం మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
వాజస్సత్యమధీమహి పశూనాం స్వాహా. జాతవేదో మమామహ స్వాహా.
ఓం మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
నమో నారసింహాయ నమః. నంద్యాల పట్టణ ప్రజలందరికీ నమస్కారం. పట్టణ ప్రజలకు తెలియగా ఈరోజు తెలుగుపేటలో వెలిసిన శ్రీ గణమద్లే లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందు ధనుర్మాసంలో గత 5 ఏళ్ల నుంచి ధనుర్మాసంలో వచ్చే స్వాతి నక్షత్రం రోజు సుదర్శన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ రోజు ఏకాదశి రోజు ధనుర్మాసం ఏకాదశి స్వాతి నక్షత్రం రోజున పురస్కరించుకొని ఆలయంలో భక్తుల సహకారంతో ఈరోజు సుదర్శన హోమ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఉదయం స్వామి అమ్మవార్లకు అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తదుపరి సుదర్శన హోమం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
జై శ్రీమన్నారాయణ. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ. జై శ్రీమన్నారాయణ. మన నంద్యాల జిల్లా తెలుగుపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ఘన మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థాననందు ఈనాటి రోజున విశేషంగా మార్గశిర మాసంలో ఏకాదశి తిథియందు స్వాతి నక్షత్రమందు విశేషంగా శ్రీ సుదర్శన నారసింహ యాగాన్ని కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ యొక్క హోమాన్ని కూడా విశేషంగా ఈ యొక్క స్వాతి నక్షత్రం రోజున చేయడం అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క యాగాన్ని కూడా ఈ ఆలయంలో నిర్వర్తిస్తూ ఉంటారు. ఈ యొక్క సుదర్శన యాగాన్ని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు చేసినటువంటి వాళ్ళకి దుష్టగ్రహ నివారణ, శత్రుపీడ నివారణ, ఈతి బాధలు కూడా తొలగిపోయి ఆ యొక్క సుదర్శన నారసింహస్వామి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలానే ఈ ఆలయంలో
బనగానపల్లె పట్టణంలో ఘనంగా సిపిఐ 100వ సంవత్సర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరణ చేసి పార్టీ నాయకత్వానికి పిలుపునిచ్చిన సిపిఐ నంద్యాల జిల్లా కార్యదర్శి రంగానాయుడు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహిస్తామని సిపిఐ 100 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ప్రభుత్వాలను హెచ్చరించి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 100వ సంవత్సర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను బనగానపల్లి పట్టణంలోని సిపిఐ కార్యాలయం నందు నిర్వహించి జెండా ఆవిష్కరణ చేయడం జరిగిందని అన్నారు. అనంతరం కేక్ కట్ చేసి సిపిఐ 100 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించి సీనియర్ నాయకులను సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంజీవులు, పెద్ద మున్నయ్య మాదిగ, ఎర్రన్న మాదిగ, శివయ్య, బాలకృష్ణ, రామకృష్ణ మాదిగ మరియు సిపిఐ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
జెండా ఆవిష్కరణ కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అరుణారుణ వందనాలు, మీ త్యాగ ఫలం, మీ కర్మ ఫలం వృధా కానివ్వం. ఎర్ర జెండా సాక్షిగా. ఎర్ర జెండ జెండ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. మా సెంటర్ క్వశ్చన్ మర్యాద పూర్వకంగా సన్మానిస్తున్నాం. జిల్లా కార్యదర్శి రంగనాయక వ్యక్తి, ఆయనకు హృదయపూర్వకంగా మనవేపల్లి పార్టీ నుంచి అలాగే జిల్లా పార్టీ నుంచి
సిపిఐ శతవార్షికోత్సవ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తూ ఈ గ్రామంలో, ఈ మండలంలో పతాక ఆవిష్కరణకి అవకాశం ఇచ్చినటువంటి మండల నాయకత్వానికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు భారత గడ్డపైన సిపిఐ 100 సంవత్సరాల జెండా దేశవ్యాప్తంగా వెలుగబోతా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఒక అదృష్టవంతులుగా భావిస్తా ఉన్నాం. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు పరిపాలన చేస్తే బ్రిటిష్ వాళ్ళ పరిపాలనకు వ్యతిరేకంగా సంపూర్ణ స్వాతంత్రం కావాలని నినదించినటువంటి ఎర్ర జెండా ఒక ఏకైక ఎర్ర జెండా సిపిఐ మాత్రమే. 1917లో రష్యాలో విప్లవం వస్తే ఈ దేశానికి కూడా సంపూర్ణ స్వాతంత్రం కావాలని 1925 డిసెంబర్ 26న కాన్పూర్ లో కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నేటికి మనమందరం ఈ రోజు భూస్వామ్య పెత్తందారి కరడు కట్టినటువంటి విధానానికి వ్యతిరేకంగా లేదా 8 గంటలు ఉద్యోగస్తులు 8 గంటల పని విధానం కోసం
మరి సత్య జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అంతేకాదు, మరి దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన కొంతమంది విప్లవకారుల్ని మిలిటరీ కుట్ర కేసులు మరి లహారా జైలు ఎర్రజెండా మాత్రం ఉంది. మనం సరే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నంద్యాలలో విషం నింపుతున్న విత్తనం, కాలువల్లోకి వ్యర్థ జలాలు, జలవనరుల విషతుల్యం. శ్రీశైల దేవస్థానం పరిధిలో Kurnool regional vigilance and enforcement అధికారిని చౌడేశ్వరి తనిఖీలు. అహోబిల క్షేత్రంలో నరసింహస్వామికి అభిషేకాలు, పూజలు అంగరంగ వైభవంగా. జనవరి 1వ తేదీన అందుబాటులో ఉంటా పూల బొకేలు, దండలు, స్వీట్స్, కేక్స్ తీసుకురావద్దు. శ్రీ కోదండ రామాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి లక్ష బిల్వార్చన అభిషేకాలు. సిపిఐ 100వ సంవత్సర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన నంద్యాల సిపిఎం నాయకులు.
నంద్యాల శ్రీ లక్ష్మీ మద్దిలేటి స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా సుదర్శన హోమము. బనగానపల్లి పట్టణంలో ఘనంగా సిపిఐ 100వ సంవత్సర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. వార్తలు ఇంతటితో సమాప్తం. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nandyal News 9.